తమపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు పోలీసులకు మెమొరాండం అందజేశారు. కార్పొరేటర్ నాగార్జున, ఆశ్రిత్ రెడ్డి నెల్లూరు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని వారు ఆరోపించారు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ విమర్శించారు.
దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కావచ్చు ఆలోచన చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలు తిరగబడుతున్నారు అనే ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో ఒక ఒక పనికిమాలిన వెధవని ఎవరో ఒకరిని సోషల్ మీడియా ద్వారా మాట్లాడించడం, వాడేదో దేశానికి సేవ చేసినట్టు వాడిని తీసుకుపోయి వాళ్ళకు అనుకూలమైన ఒక మీడియాలో వాడిని కూర్చోబెట్టి వాడిని గంటల గంటల లైవ్ లైవ్లో పెట్టి డిబేట్లు పెట్టడం, చర్చ కార్యక్రమాలు పెట్టడం, కాలయాపన చేస్తూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఏ రోజైనా సరే ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియా కావచ్చు, వాళ్ళ ప్రతినిధులు ఎవరైనా సరే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కావచ్చు, ప్రజలకి ఉపయోగ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు, ఏది ఏదైనా సరే ఒక డిబేట్ పెట్టారా లేకపోతే ఒక చర్చా కార్యక్రమం జరిపారా అని ప్రశ్నిస్తా ఉన్నా.
ఇతను కొన్ని సంవత్సరాలుగా మార్ఫుడ్ వీడియోస్ కావచ్చు, మార్ఫుడ్ ఫొటోస్ కావచ్చు పెట్టి మన కార్యకర్తలను, నాయకుల్ని రెచ్చగొడతా ఉన్నాడు. ఇప్పుడు మీకు ఉదాహరణకి మీరు బాగా గమనిస్తే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతి గారు, అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఆ దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఉన్నారు. బ్యాక్గ్రౌండ్ లో మీకు హైకోర్టు కనిపిస్తా ఉంది. వివేక హత్య కేసులో భారతి హస్తం. ఇది వీళ్ళకి ఎవరు ఈ ఇది వీళ్ళకి కన్ఫర్మ్ చేశారో మనకి తెలియదు. సిబిఐ ఛార్జ్ షీట్ వీళ్ళు ఏమన్నా చదివారా? సిబిఐ ఛార్జ్ షీట్ లో ఎక్కడ కూడా వైఎస్ భారతి గారి పేరు లేదు. మరి వీళ్ళు వీళ్ళు ఎలా చదివారు? సిబిఐ ఛార్జ్ షీట్ వీళ్ళు ఏమన్నా చదివి ఇలా పెడుతున్నారా? ఇది కేవలం న్యాయస్థాన న్యాయస్థానాల్ని కించపరచడమే, న్యాయస్థానాల తీర్పుని తప్పుదోవ పట్టించడమే. ఎందుకంటే ఇక్కడ క్లియర్ గా మనం చూస్తే హైకోర్టు బ్యాక్గ్రౌండ్ లో వీళ్ళు ఈ ఫోటో అనేది పెట్టడం జరుగుతా ఉంది. తర్వాత ఇంకోటి చూస్తే ఇక్కడ ఒక మార్ఫుడ్ ఫోటో, ఇక్కడ హిందువుల ఆరాధ్య దైవం అయినటువంటి ఆదిపరాశక్తి ఫోటోలో భారతి గారిని పెట్టడం, తర్వాత మహిళా మహిళా నాయకులు మా నాయకురాల్ని రోజా గారిని కావచ్చు, విడదల రజనీ గారిని కావచ్చు, అదేవిధంగా చాలా మంది వైసీపీ నాయకుల్ని కావచ్చు ఇక్కడ మనం.